హలో అండి, welcome to S K P handlooms. చూడండి, ఇది వచ్చేసి mangalagiri ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కాటన్ స్టైల్ వీవింగ్లో మిస్సింగ్ చెక్స్ వచ్చేస్తాయి. శారీ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. అలాగే మెటీరియల్ కూడా మనకి సాఫ్ట్గానే ఉంటుంది mangalagiri అంటే కాటన్. చూడండి, ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ కాంట్రాస్ట్ వస్తుంది. ఈ రకంగా ఉంటుంది శారీ అయితే. రెడ్ కలర్కి కల్నేత షేడ్లో పళ్ళు బ్లౌజ్ వచ్చింది. శారీ కాస్ట్ పదహారు వందలు పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. సింగిల్ పీస్ అయినా ఇస్తాము. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ అన్నీ కూడా జరీ బార్డర్ ఏమి ఉండదండి ఇందులో. కంప్లీట్ అన్నీ కూడా మీకు థ్రెడ్ వేవింగ్తోనే కాంట్రాస్ట్ బార్డర్స్ వస్తాయి. పళ్ళు బ్లౌజ్ కూడా కూడా మీకు అదే కలర్ ఉంటుంది. ఏదైతే బార్డర్ వస్తుందో పళ్ళు బ్లౌజ్ అదే కలర్ వస్తుందండి. సింగిల్ పీస్ అయినా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తామండి. కలర్ చార్ట్ అయితే చాలా లిమిటెడ్ ఉంటాయి ఇందులో. జస్ట్ మీకు టెన్ టు ట్వెల్వ్ కలర్సే ఉంటాయండి. వీటిలో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని వాట్సాప్ మెసేజ్ చేయండి. సింగిల్ పీస్ అయినా ఇస్తాం. ఇప్పుడు నెక్స్ట్ మోడల్ చూద్దామండి. గద్వాల్ ప్యూర్ కాటన్ శారీస్ అండి. ఆల్ ఓవర్ చెక్స్ వచ్చేసి బోత్ సైడ్స్ జరీ బార్డర్ అయితే వస్తుంది. దీనికి మనకి ఏంటంటే రిచ్ పళ్ళు వస్తుందండి. ఈ రకంగా ఉంటుంది పళ్ళు అయితే గ్రాండ్గా రిచ్ పళ్ళు ఉంటుంది. దీనికైతే బ్లౌజ్ ఉండవండి ఈ శారీస్కి. గద్వాల్ ప్యూర్ కాటన్ శారీస్ అండి. ప్రీమియం క్వాలిటీ కాటన్, అలాగే జరీ కూడా మంచి క్వాలిటీనే యూస్ చేస్తాము. వీటిలో అయితే కలర్స్ ఉన్నాయి. ఏదైతే బార్డర్ వస్తుందో అదే మీకు పళ్ళు వస్తుందండి. దీనికైతే బ్లౌజ్ రాదు. కాస్ట్ అయితే మీకు జస్ట్ నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మీకు. నైన్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. ఇది ఆరెంజ్ కలర్కి బ్లూ కలర్ అండి. ఇది ఎల్లోకి మనకి రెడ్ కలర్ వస్తుంది. ఇది మనకి బిస్కెట్ షేడ్ అండి. మీకు ఇటు ఓపెన్ పిక్స్ కావాలన్నా లేదు వీడియోస్ కావాలన్నా కానీ వాట్సాప్ నెంబర్కి వస్తే మేము పంపిస్తామండి. వీడియో కాల్ ఆప్షన్ అయితే లేదు మా దగ్గర. చూడండి, ఇవి ఇలా ఉంటాయి చెక్స్ అండి. ఆల్ ఓవర్ చెక్స్ వస్తాయి. కాటన్ కూడా చాలా బాగుంటుందండి. డబుల్ వీవింగ్తో వస్తుంది కాటన్. మీకు సాఫ్ట్గానే ఉంటుంది. Gadwal pure cotton sarees nineteen hundred rupees అండి. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. నెక్స్ట్ మోడల్ అయితే చూడబోతున్నాం. గద్వాల్ కాటన్ అండి ఇది కూడా. కాకపోతే ఆల్ ఓవర్ శారీ అంతా బుటీస్ వస్తాయి. ఈ రకంగా small small butis all over sari ఉంటాయండి. బోత్ సైడ్స్ మీకు స్మాల్ జరీ బార్డర్స్ అయితే వస్తాయండి. గద్వాల్ స్టైల్లో మనకి కంచి బార్డర్స్ వస్తాయి. మీకు దీనికి కూడా బ్లౌజ్ ఉంటుందండి. ఇదిగోండి, ఇట్లా ఉంటుంది పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. చాలా బాగుంటాయండి పెద్దవాళ్ళకి ఇవి. కంఫర్టబుల్గా కూడా ఉంటాయి ఈ శారీస్. మీకు ఫంక్షన్స్ అవి కూడా కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎక్కువ పట్టు శారీస్ కట్టరు కదా వాళ్ళు, ఈ శారీస్ చూస్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా ఉంటుంది. ఇదైతే టూ థౌజండ్ రూపీస్ అండి. Pure handloom Gadwal cotton sarees, all over butis వస్తాయండి. రిచ్ పళ్ళుతో చాలా గ్రాండ్గా ఉంటుంది శారీ అయితే. మీకు వీటికి బ్లౌజ్ రాదండి. మీకు బ్లౌజ్ కావాలంటే కలంకారీ బ్లౌజ్ కానీ లేకపోతే ఏదైనా పేరప్ చేసి ఇస్తాం. ఇక్కత్ బ్లౌజ్ కానీ బాతిక్ బ్లౌజులు కూడా ఉన్నాయి, కాటన్లో ఉన్నాయండి. కావాలంటే పేరప్ చేసి ఇస్తాము, దానికి ఎక్స్ట్రా ఛార్జ్ పడుతుంది. ఓన్లీ శారీ కాస్ట్ అయితే టూ థౌజండ్ అండి. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. మీకు ఏదైతే బార్డర్ కలర్ వచ్చిందో అదే మీకు పళ్ళు ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటాయండి ఈ శారీస్.
Gadwal cotton sarees premium quality ఉంటుందండి. జరీ కానీ కాటన్ కానీ యూస్ చేసేది ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. చూడండి, ఈ రకంగా ఉన్నాయి కలర్స్ అయితే. ఈ త్రీ మోడల్స్ ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. సింగిల్ పీస్ అయినా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తాం. ఇప్పుడు నెక్స్ట్ మోడల్ చూద్దాము. mangalagiri ప్యూర్ కాటన్ మీద మీకు ఆల్ ఓవర్ బాతిక్ డిజైన్ అయితే వస్తుందండి. మనకి వైట్లో శారీ నేయించాము. ఇది వైట్ క్లాత్ నేయించి శారీగా మనం దాన్ని టై అండ్ డై ప్రాసెస్లో కంప్లీట్ హ్యాండ్ మేడ్ ప్రాసెస్ అండి. ఇలా బాతిక్ ప్రింట్ అయితే వేశారు. బోత్ సైడ్స్ కూడా కంచి బార్డర్ స్టైల్లో వస్తుందండి. ఈ రకంగా ఉంటుంది శారీ అయితే. శారీ కాస్ట్ అయితే మీకు ట్వెల్వ్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. ఇందులో మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. విత్ బ్లౌజ్తో వస్తుందండి ఇది శారీ. చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు బార్డర్ ఉంటుంది. ఏదైనా నచ్చితే మార్క్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. సింగిల్ పీస్ అయినా ఇస్తాము. mangalagiri ప్యూర్ కాటన్ మీద బాతిక్ ప్రింట్స్ అండి. ఆల్ ఓవర్ బాతిక్ వచ్చేస్తాయి మీకు. చూడండి, ఇందులో అయితే ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ కలర్స్ అయితే ప్రజెంట్ ఉన్నాయి. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి కాస్ట్ అయితే, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.